Don Media కు స్వాగతం. పోలవరంలో నారా లోకేశ్ జన్మదిన వేడుకలు. విద్యాశాఖ మంత్రి నారా లోకేశ్ బాబు జన్మదిన వేడుకలు గురువారం పోలవరం మండలంలో టీడీపీ నాయకులు కొవ్వాసు జగదీశ్వరి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఏటిగట్టు సెంటర్ ఆరాధ్య రెసిడెన్సీ ఆవరణలో లోకేశ్ జన్మదినం సందర్భంగా టీడీపీ నాయకులు కేక్ కట్ చేసి పంచిపెట్టారు. అనంతరం ఆరాధ్య రెసిడెన్సీ ఆధ్వర్యంలో జన్మదిన వేడుకల సభ నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక మహాత్మాగాంధీ వృద్ధాశ్రమంలో వృద్ధులకు పాలు, పండ్లు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో లోకేష్ బాబు నాయకత్వం వర్ధిల్లాలని నినాదాలు చేసి బాణా సంచా కాల్చి సందడి చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు నరేష్ చౌదరి, సుధీర్ బాబు, బొరగం బుజ్జిదొర, ముచ్చిక యోగిదొర, మణికంఠ, ఎస్సీ సెల్ నాయకులు పి నాగరాజు, మణికంఠ, మైనార్టీ సెల్ నాయకులు, కూటమి నాయకులు పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.